Prathi udayam దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్యభాగము మత్తయి సువార్త 6వ అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 4వ వచనాన్ని ధ్యానించుకుందాం. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరంగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గ్రహించినట్లయితే ప్రభువైన Jesus Christ ఆయన పరిచర్య కాలంలో ప్రారంభ దినాలలో మరి ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ యొక్క అధ్యాయంలో 6వ అధ్యాయంలో ప్రాముఖ్యమైనటువంటి ప్రభు ప్రార్థన, ఆయన శిష్యులను ఏర్పాటు చేసుకుని వారికి ప్రభు యొక్క ప్రార్థన నేర్పిస్తూ ఉంటున్నాడు. దానికి ముందుగా మరి ఇక్కడ వేషధారణ గురించి పైభాగంలో మొదటి వచనంలో నుండి ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. మరి మనకు చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్య భాగంలో రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ఆయన చూస్తున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. రహస్య ఆయనకి మరుగైనది ఏదీ లేదు కనుక మరి జాగ్రత్తగా ఉండాలని ఒక హెచ్చరికను దేవుడు వారికి ఇస్తూ ఉంటున్నాడు. 12 మంది శిష్యులను ఏర్పరచుకొని ఆయన వారికి అనేక విషయాలను బోధిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మినటువంటి బిడ్డలుగా ఈ లోకంలో మనం జీవిస్తూ ఉంటున్నప్పుడు దేవునికి మహిమకరముగాను, దేవునికి ఇతరులకు ఆశీర్వాదకరంగాను మనం బ్రతకాలి. మనము ఏం చేస్తుంటున్నాము, మనము ఏమై ఉంటున్నాము, అదంతా కూడా దేవునికి తెలిసే ఉంటున్నది. ఎందుకనగా ఆయనకి మరుగైనది ఏదీ లేదు. అందుకే పైభాగంలో నీవైతే ధర్మం చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేతికి తెలియకుండా వలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తుంది అని ఆయన బోధిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఆ మొదటి వచనంలో మనం గమనించినట్లయితే, మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యములు చేయకుండా జాగ్రత్త పడండి. లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. మరి ఇక్కడ వేషధారణ అనేది మనం చూస్తూ ఉంటున్నాం. మరి నువ్వేమైతే చేస్తూ ఉంటున్నావో, నువ్వు ఏ రీతిగా అయితే నువ్వు జీవిస్తూ ఉంటున్నావో, ఆయన సమస్తము చూస్తున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్నెవరు చూడలేదులే అని నువ్వు అనుకోవచ్చు. సృష్టించినటువంటి సృష్టికర్త, సమస్తము ఎరిగినటువంటి దేవుడు, సమస్తమును చూస్తున్నటువంటి దేవుడు. ఆయన ఆకాశంలో నుండి ప్రతి నేత్రము, ప్రతి ఒక్కరిని ఆయన నేత్రములు చూస్తూ ఉంటున్నాయి. మరి దేవుడు మరి చెట్టు పైన ఉన్నటువంటి జక్కయ్యను చూశాడు, చెట్టు దగ్గర ఉన్నటువంటి అబ్రహామును చూశాడు, చెట్టు క్రింద ఉన్నటువంటి నతానయేలును చూశాడు. ఆయన పిలుస్తూ ఉంటున్నాడు. ఆయన చూస్తున్నటువంటి దేవుడు. మరి నువ్వు ఏ రీతిగా నీ జీవితం ఉంటున్నది, ఏ రీతిగా మన జీవితం కొనసాగిస్తూ ఉంటున్నాం? ఇతరులకు కనపడాలని మనం దాన ధర్మాలు చేస్తూ ఉంటున్నాం, ఇతరులకు కనపడాలని మనం ప్రార్థిస్తూ ఉంటున్నాం, ఇతరులకు కనపడాలని మనం మరి క్రీస్తు బిడ్డలుగా మనం జీవిస్తూ ఉంటున్నాం. మరి ఆయన చూస్తూ ఉంటున్నాడు. హృదయాంతరంగములను ఎరిగినటువంటి దేవుడు, హృదయ రహస్యములను ఎరిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి దేవునికి ఏది కూడా మరుగై ఉండదు. ఆయన సమస్తం ఎరిగినటువంటి దేవుడుగా ఆయన ఉంటున్నాడు. కాబట్టి మరి ఆయనకు మహిమకరంగా, ఆయన్ను ఘనపరిచేటువంటి బిడ్డలుగా ఈ లోకంలో నీవు నేను జీవించాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడు ఈ యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఆమేన్.